Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, R R B N T P C safe score గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే cutoff గురించి కూడా చెబుతాను. C B T one stage one exam cutoff ఎంత వెళ్ళబోతోంది, అలాగే safe score ఎంత, ఎన్ని అటెంప్ట్ చేస్తే కనుక మనం cbt one అనేది క్లియర్ చేయొచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, ఓకేనా? ఎందుకంటే వీడియోలో చెప్పిన డౌట్నే మళ్ళీ కింద వీడియో పూర్తిగా చూడకుండా కింద కమెంట్ చేసేస్తూ ఉంటారన్నమాట. సో ఇది ఓకేనా, వీడియో పూర్తిగా చూడండి, మీకున్న డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. Level two to level six వరకు అన్నీ చెబుతాను, ఓకేనా? ఇది గ్రాడ్యుయేట్ అండ్ అండర్ గ్రాడ్యుయేట్ రెండు కూడా అని చెబుతాను, ఓకే. సో చూడండి గైస్, ముందుగా చూసుకున్నట్లయితే కనుక గ్రాడ్యుయేట్ పోస్ట్ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి జీరో ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగు, ఓకేనా? సో ఇందులో గైస్ లెవెల్ సిక్స్లో పోస్ట్ ఉంటుంది, chief commercial cum ticket supervisor and అలాగే స్టేషన్ మాస్టర్, ఓకేనా? ఈ రెండు పోస్టులు వచ్చేసి లెవెల్ సిక్స్ కింద వస్తాయన్నమాట. దీని యొక్క మనం cutoff చూసుకున్నట్లయితే గనక చెప్తున్నాను, cutoff వేరు, రా స్కోరు వేరు, ఓకేనా? నేను ఈ కింద చెబుతుంది రా స్కోరు, అలాగే పై చెబుతుంది cutoff, ఓకేనా? ఇది మీరు ముందే గమనించాలి. సో cutoff వచ్చేసి ఎనభై శాతం వెళ్ళే అవకాశం ఇక్కడ ఉంది గైస్, ఓకేనా? cutoff you're వాళ్ళది ఎనభై శాతం వెళ్ళే అవకాశం ఉంది. దేనికోసం? లెవెల్ సిక్స్ పోస్టుల కోసం, ఓకేనా? అలాగే మీ safe score ఎంత, ఎన్ని అటెంప్ట్ చేస్తే అన్నా మాది లెవెల్ సిక్స్లో I mean qualify అయిపోవచ్చు, సిబిటి స్టేజ్ టూ కోసం క్వాలిఫై అయిపోవచ్చు అంటే కనుక చూడండి, మీకు అరవై మార్కులు రా స్కోర్ వస్తున్నట్లయితే కనుక, I mean safe score వచ్చేసి అరవై మార్కుల మీద యూఆర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఓకే. నెక్స్ట్ ఓబీసీ వాళ్ళు ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక cutoff వచ్చేసి డెబ్బై ఐదు శాతం వెళ్ళే అవకాశం ఉంది. safe score చూసుకున్నట్లయితే కనుక యాభై తొమ్మిది మార్కులు, I mean రా స్కోర్ యాభై తొమ్మిది వస్తున్నట్లయితే కనుక ఓకే గుడ్, ఓకేనా. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక cutoff డెబ్బై శాతం వెళ్ళే అవకాశం ఉంది. safe score వచ్చేసి వాళ్ళది యాభై ఎనిమిది, యాభై ఎనిమిది కనుక అటెంప్ట్ చేసి అవుతున్నట్లయితే కనుక మీవి వందకి, ఓకేనా. సో గుడ్ స్కోర్ అన్నమాట, ఇనఫ్, వదిలేసి వచ్చేయండి, క్లియర్ అయిపోతుంది, ఓకే. అలాగే ఎస్సీ వాళ్ళది అరవై ఐదు శాతం వెళ్ళే అవకాశం ఉంది cutoff. safe score వచ్చేసి రా స్కోర్ యాభై ఆరు మార్కులు వస్తున్నట్లయితే కనుక ఓకే, it's good score. అలాగే ఎస్టీ వాళ్ళది అరవై నాలుగు శాతం వెళ్ళే అవకాశం ఉంది cutoff, యాభై ఐదు మార్కులు వస్తే కనుక cbt two కోసం క్వాలిఫై అయిపోతారు. ఇది వచ్చేసి గ్రాడ్యుయేట్ పోస్ట్ లెవెల్ సిక్స్. అలాగే కొంతమందికి తెలియదు చూడండి, జనరల్ అవేర్నెస్ నలభై ప్రశ్నలు అడుగుతారు, మ్యాథ్స్ ముప్పై ప్రశ్నలు అడుగుతారు, రీజనింగ్ వచ్చేసి ముప్పై ప్రశ్నలు అడుగుతారు. టోటల్గా వంద మార్కులు ఉంటాయి, తొంభై నిమిషాల టైం అయితే ఉంటుంది దీనికి కూడా.
వన్ థర్డ్ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకుని ఎగ్జామ్ అయితే అటెంప్ట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మనం లెవెల్ ఫైవ్ పోస్టులు చూద్దాం. గూడ్స్ ట్రైన్ మేనేజర్, అదే గూడ్స్ గార్డ్ అంటారు కదండి, అదే వచ్చేసి ఇది గూడ్స్ ట్రైన్ మేనేజర్ అంటారు. Next junior account assistant cum typist, senior clerk cum typist. దీని యొక్క cutoff ఎంత వెళ్ళబోతుంది అంటే కనుక చూడండి గైస్, you're వాళ్ళది డెబ్బై శాతం వెళ్ళే అవకాశం ఉంది cutoff. మరి safe score ఎంత అన్నా అంటే కనుక యాభై ఎనిమిది మార్కులు రా స్కోర్ వస్తున్నట్లయితే కనుక it's safe score. అలాగే అరవై ఐదు శాతం వెళ్ళే అవకాశం ఉంది ఓబీసీ వాళ్ళ cutoff. safe score ఎంత అన్నా అంటే యాభై ఏడు మార్క్స్ మీకు రా స్కోర్ వస్తున్నట్లయితే కనుక వందకి it's safe score. ఓకేనా? అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళది అరవై నాలుగు శాతం వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ ఒక విషయం మీకు చెప్తున్నాను, కొన్ని కొన్నిసార్లు ఈ ఓబీసీ కన్నా ఈడబ్ల్యూఎస్ ఎక్కువ ఉండొచ్చు. ఓకేనా? కొన్ని కొన్నిసార్లు చెబుతూ ఉన్నాను అలా. ఓకేనా? అలా జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇది సో safe score వచ్చేసి యాభై ఆరు మార్కులు. ఓకేనా? అలాగే ఇక్కడ ఎస్సీ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక అరవై శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది. safe score వచ్చేసి యాభై నాలుగు మార్కులు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ఎస్టీ వాళ్ళది యాభై యాభై తొమ్మిది శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది. safe score వచ్చేసి యాభై రెండు మార్కులు. ఇంకొక విషయం ఇక్కడ చాలా మందికి తెలియదు, cutoff అనేది ఎవ్రీ పోస్ట్కి వేరువేరుగా ఉంటుందన్నమాట. ఇక్కడ పోస్టులు ఏంటంటే level six, level five, level three, level two కింద విభజించేశారు అన్నమాట. సో cutoff అనేది వేరువేరుగా ఉంటుంది. ఎవరికైతే గ్రాడ్యుయేట్ పోస్టులు ఉన్నారో ఈ ఇంత cutoff వస్తున్నట్లయితే కనుక ఈ పోస్టులు అన్నిటికీ ఎలిజిబుల్నే. ఓకేనా? అన్ని పోస్టులకి ఎలిజిబుల్నే. మీరు ఆ సిబిటి టూ విషయం చెబుతున్నాను. ప్రస్తుతం cbt one qualify అవ్వాలి కాబట్టి అందుకే మీకు ఇలా సింపుల్గా అర్థమయ్యేలా చెబుతున్నాను అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి లెవెల్ త్రీ పోస్టులలో చూసుకున్నట్లయితే కనుక కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనే ఒక పోస్ట్ ఉంది. దీని యొక్క cutoff వచ్చేసి యుఆర్ వాళ్ళది అరవై తొమ్మిది శాతం వెళ్ళే అవకాశం ఉంది. safe score చూసుకున్నట్లయితే కనుక యాభై ఏడు మార్కులు. అలాగే ఓబీసీ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక cutoff వచ్చేసి అరవై నాలుగు శాతం వెళ్ళే అవకాశం ఉంది. safe score వచ్చేసి యాభై ఆరు. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళ cutoff చూసుకున్నట్లయితే కనుక అరవై రెండు శాతం వెళ్ళే అవకాశం ఉంది. safe score చూసుకున్నట్లయితే కనుక యాభై ఐదు మార్కులు. అలాగే ఎస్సీ వాళ్ళది అరవై ఒక్క శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది. safe score చూసుకున్నట్లయితే కనుక యాభై నాలుగు. ఎస్టీ వాళ్ళది అరవై శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది. safe score చూసుకున్నట్లయితే కనుక యాభై మూడు. నెక్స్ట్ ఇక్కడ లెవెల్ టూ cutoff చూసుకున్నట్లయితే కనుక లెవెల్ టూ కింద మూడు పోస్టులు వస్తాయి. Account clerk cum typist, junior clerk cum typist, trains clerk అన్నమాట. సో cutoff చూసుకున్నట్లయితే కనుక యుఆర్ వాళ్ళది అరవై ఐదు శాతం వెళ్ళే అవకాశం ఉంది. safe score వచ్చేసి యాభై ఐదు మార్కులు. ఓకేనా?
అలాగే ఓబీసీ వాళ్ళది అరవై మూడు శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది, safe score వచ్చేసి యాభై మూడు రా స్కోరు. ఓకేనా? ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళది అరవై రెండు శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది, safe score వచ్చేసి యాభై రెండు మార్కులు. అలాగే ఎస్సీ వాళ్ళది అరవై ఒక్క శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది, safe score వచ్చేసి యాభై ఒకటి. అలాగే ఇక్కడ ఎస్టీ వాళ్ళది అరవై శాతం cutoff వెళ్ళే అవకాశం ఉంది, safe score వచ్చేసి యాభై మార్కులు. ఓకేనా? సో ఇది ఇలా ఉండగా ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కొంత కన్ఫ్యూజ్లోనే అయితే ఉంటారన్నమాట. cbt వన్లో యాక్చువల్గా ఏం జరుగుతుందంటే మీరు జస్ట్ క్వాలిఫై మార్క్స్ అనేవి తెచ్చుకోవాలి గైస్. ఓకేనా? అలా అయితే మరి క్వాలిఫై మార్క్స్ అయితే యూఆర్ వాళ్ళకి నలభై మార్కులకు క్వాలిఫై చేయాలి కదన్నా, ఎందుకు చేయరు అంటే అది అలా కుదరదు. ఎందుకంటే అందరికీ కొంచెం ఎక్కువ మార్కులు రావచ్చు, కొంచెం తక్కువ మార్కులు రావచ్చు. మీరు నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళకి నలభై శాతం క్వాలిఫై మార్క్స్ ఉంటాయి, ఓబీసీ వాళ్ళకి ముప్పై శాతం ఉంటుంది, ఎస్సీ ఎస్టీ ఇరవై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శాతం ఇలా ఉంటుంది. అందరికీ ఇన్ని మార్కులు, ఇప్పుడు అందరికీ ఇన్ని మార్కులు వచ్చేస్తే అందరికీ సెలెక్ట్ చేసేయాలి కదా, మరి అలా కాదన్నమాట. సో అందుకే మార్కులు ఎక్కువ తక్కువ వస్తుంటాయి కాబట్టి cutoff అనేది పెరుగుతూ ఉంటుంది అన్నమాట. మీరు cbt one క్లియర్ అవ్వాలి అనుకుంటే కనుక టార్గెటెడ్గా చెబుతూ ఉన్నాను గైస్, ఒక యాభై ఐదు మార్కుల నుంచి అరవై మార్కులు అనమాట, అందరికీ కలిపి చెబుతున్నాను. ఓకేనా? యూఆర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ జోన్లోనైనా చెప్తున్నాను, ఇది ప్రెసెంట్ ఈ జోన్లోనే ఇంత cutoff ఉంటుంది అని నేను చెప్పట్లేదు. ఏ జోన్లో అయినా సరే cbt వన్కి నార్మల్గా యూఆర్ వాళ్ళ యూఆర్ వాళ్ళకి యాభై ఐదు నుంచి అరవై వచ్చింది అనుకో రాసుకోరు, సెలెక్ట్ అవుతారు. ఓకేనా? cbt two కోసం సెలెక్ట్ అవుతారు. అలాగే ఇక్కడ ఎస్సీ ఎస్టీ చూసుకున్నట్లయితే కనుక యాభై నుంచి యాభై ఐదు మార్కులు safe score రా స్కోర్ వస్తున్నట్లయితే కనుక cbt two కోసం సెలెక్ట్ అవుతారు. ఓకేనా? అది నార్మల్. ఇప్పుడు మీరు చూసారు కదా, అసిస్టెంట్ లోకో పైలట్ కేవలం కొన్ని జోన్లో కేవలం పద్దెనిమిది మార్కులు రా స్కోర్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? రా స్కోర్ కొన్ని జోన్లలో, ప్రతి జోన్లో కాదు, కొన్ని జోన్లో అది. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడు కూడా cutoff ఇవన్నీ చూసి ప్రిపరేషన్ చేయకండి. ఓకేనా? ఇంకొక విషయం చెప్తున్నాను, ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి, ఎన్ని పోస్టులలో పోటీ పడుతున్నారు, ఇదంతా మీకు అనవసరం నాకు అడిగితే. ఓకేనా? ఇది జస్ట్ ఒక గైడెన్స్ కోసమే వీడియోస్ చేస్తున్నాను కానీ సో ఇవన్నీ cutoff ఇవన్నీ ఎందుకు, మీరు ప్రిపరేషన్లో దృష్టి పెట్టండి. ప్రిపరేషన్ మీరు బాగా చేశారు అనుకోండి, మీకు మంచి మార్కులు వస్తాయి తప్పకుండా. మీరు సిలబస్ కంప్లీట్ చేయకుండానే cutoff ఎంత, ఎన్ని మంది పోటీ పడుతున్నారు ఇవన్నీ తెలుసుకుని ఏం చేస్తారు చెప్పండి, అది నేను చెప్తున్నాను అనమాట. ఇవన్నీ పక్కన పెట్టి బాగా ప్రిపరేషన్ చేయండి, తప్పకుండా మీకు జాబ్ అనేది వస్తుంది. ఓకేనా? సో ఇది అంతెందుకు, రైల్వేలో కొన్ని ఎన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయి మీ అందరికీ తెలిసిన విషయమే. రైల్వే సిలబస్ అన్నీ ఒకటేనబ్బా. ఇప్పుడు సైన్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. ఈ ఫోర్ సబ్జెక్ట్స్ మీరు కంప్లీట్ చేయడానికి సిక్స్ మంత్స్ చాలు. ప్రతి నోటిఫికేషన్కి మీరు ఎలిజిబుల్ అయిపోతారు అనమాట. ఇవి కాకుండా కట్ ఆఫ్లు ఎంత, ఎంతమంది పోటీ అవుతున్నారు అని మీరు ఉన్నారనుకోండి, ఎప్పటికీ మీరు జాబ్ అనేది కొట్టలేరు. సో సిలబస్ కంప్లీట్ చేయండి, జాబ్ సాధించండి. కాంపిటీషన్ అంత పెద్ద ఏమీ లేదబ్బా. రైల్వే జాబ్స్ మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి తెలీదు సరిగ్గా. అందరూ ఈ బ్యాంక్, ఓకేనా, ఇంకా ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఇటువైపుకు వెళ్ళిపోతారు అనమాట. అందరూ ఈ రైల్వే ఎగ్జామ్స్కి ఈ మధ్యన ఈ మధ్యన తెలుస్తుంది, ఈ మధ్యన అవగాహన అందరికీ కలుగుతుంది అన్నమాట. ఓకేనా? సో ఇది అందుకే కాంపిటీషన్ పెద్దగా ఏమీ లేదు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదు. కాంపిటీషన్ ఎంత ఉంది ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోలు చెప్పేశాను. కేవలం టెన్ ట్వంటీ శాతం ఇరవై శాతం కాంపిటీషన్ మాత్రమే ఉంది. ఓకేనా? సో మీరు బాగా చదివితే కనుక ఈ ఇరవై శాతంలో ఉంటారు మీరు. ఓకే, ఇది ఓకే ఓకే గైస్, ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.